హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళైతే ఇలా అయితే బిర్యానీ చేస్తారు స్పెషల్. ఇప్పుడు మనం చికెన్ని మంచిగా దాని స్మెల్ పోయేటట్టు కడుక్కోవాలి క్లీన్గా. ఇప్పుడు మా మమ్మీ కడుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ అయితే మా పెద్ద మమ్మీ అయితే బిర్యానీ చేస్తుంది.
అంటే 7 ఉంటాయి. ఏం లేదు కాబట్టి 7 రాస్తా.
ముందుగా చికెన్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం అయితే పిండుతుంది ఫ్రెండ్స్.
నుంచి 3 1లో నుండి 3 తీసేయాలి. 2, 3, 4.
నిమ్మకాయ చెప్పినావా?
ఇప్పుడు చిల్లీ పౌడర్ వేస్తుంది.
10లో నుంచి 8, 10లో నుంచి 8 తీసేయాలి. 2 ఉంటాయి. మళ్ళీ 7.
యాలకుల పొడి, ధనియాల పొడి,
ఏందిరా?
ఇప్పుడు 10 ఉంది. 10 నుంచి 8 తీసేసి 2 ఉన్నాయి. మళ్ళీ 7 కలిపితే
ఇప్పుడు కర్డ్ వేస్తుంది, అంటే పెరుగు.
8 నుండి 9.
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, curry leaf, coriander, mint and curry leaves.
8, 4.
ఇప్పుడు మిక్సింగ్ చేసుకోవాలి లెగ్ పీసెస్. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే జింజర్ వేసుకోవాలి, అంటే అల్లం పేస్ట్.
అంత ఇంగ్లీష్లో చెప్తున్నావా?
ఇప్పుడు మిక్సింగ్ చేసుకోవాలి.
మంచిగా లెగ్ పీస్లు మంచిగా కలుపుకోవాలి.
ఇలా మా స్పెషల్ వచ్చేసి బిర్యానీ. మీదేం కూరలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అర్ధగంట.
కలిపినాక హాఫ్ అన్ అవర్ అంటే అర్ధ గంట పక్కకైతే పెట్టుకోవాలి.
కథ.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే చూడండి ఇప్పుడే బిర్యానీ చేసింది కదా, అది మొత్తం ఒక సర్వలోకి తీస్తుంది.
మా పెద్దమ్మోళ్ళు వచ్చిరని.
మా పెద్దమ్మ వాళ్ళ కోసం, అంటే మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి ఇప్పుడు తినబోతున్నాం మేమన్నం.
చెప్పు, మాట్లాడు.
ఫ్రెండ్స్, బిర్యానీ ఫ్రెండ్స్ చూసినారా? మాకైతే బిర్యానీ చాలా ఇష్టం.
లే.